హలో అండి, నా పేరు Arief Mohammad. ఆ, నేను ఇక్కడ ఆస్ట్రేలియాలో యాజ్ ఎ క్లినికల్ ఫార్మసిస్ట్గా వర్క్ చేస్తున్నా. అట్ ప్రెసెంట్ నేను మెల్బర్న్లో నార్థన్ హెల్త్ హాస్పిటల్ అనేసి ఉంది, అక్కడ నేను క్లినికల్ ఫార్మసిస్ట్గా వర్క్ చేస్తున్నా. సో నేను బేసికల్లీ ఈ ఛానల్ త్రూ మీ అందరికీ, అంటే ఎవరైతే బీ ఫార్మసీ అయిపోయిందో, లేకపోతే ఎం ఫార్మసీ చేశారో, లేకపోతే ఫార్మడీ చేశారో, ఇవన్నీ చేశాక ఇప్పుడు నెక్స్ట్ ఏం చేయాలి అనేది మనం ఆలోచిస్తుంటాము. ఓకే, సో వాళ్ళ కోసం నేను ఆ, ఒక్కొక్క కంట్రీలో, అంటే U S, U K, Canada, Australia, Ireland, okay, New Zealand, plus even ఈ మిడిల్ ఈస్ట్ కంట్రీస్ ఉన్నాయి ఇప్పుడు, Saudi, Dubai, Qatar, Oman, Kuwait. Okay, so ఈ కంట్రీస్లో అయినా సరే మనం ఎట్లా యాజ్ ఏ ఫార్మసిస్ట్గా సెటిల్ అవ్వచ్చు అనేది నేను మొత్తం మీకు అంత క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తూ వెళ్తాను. ప్రతి ఒక ఒక్కొక్క కంట్రీకి నేను స్పెషల్గా ఒక వీడియో చేస్తాను. ఓకే, ఎన్ని స్టెప్స్ ఉంటాయి, ఎగ్జామ్స్ ఎలా రాయాలి, ఎట్లా ప్రిపేర్ అవ్వాలి, ఇదంతా నేను మీకు క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను ఒక ఒక్కొక్క వీడియోలో. సో బేసికల్లీ ఇప్పుడు కొంచెం నా గురించి, నా బ్యాక్గ్రౌండ్ గురించి నేను చెప్తాను. సో మా ప్రాపర్ వచ్చేసి ఖమ్మం. నేను బీ ఫార్మసీ కూడా ఖమ్మంలోనే చేశాను. దాని తర్వాత నేను ఎం ఫార్మసీ వచ్చేసి హైదరాబాద్లో భారత్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఫార్మసీ అనేసి ఉండేది. సో భారత్లో నేను ఎం ఫార్మసీ టూ ఇయర్స్ నేను చేశాను. సో దాని తర్వాత నాది ఎం ఫార్మసీ అయిపోయిన తర్వాత నాకు మలేషియాలో యాజ్ ఏ లెక్చరర్ ఆపర్చునిటీ వచ్చింది. సో నేను మలేషియా మూవ్ అయ్యాను. మూవ్ అయ్యి అక్కడ ఒక ఆల్మోస్ట్ ఒక ఫోర్ ఇయర్స్ నేను వర్క్ చేశాను మలేషియాలో యాజ్ ఏ లెక్చరర్గా, యూనివర్సిటీ లెక్చరర్గా. సో టూ థౌజండ్ సెవెంటీన్లో అరౌండ్ అరౌండ్ టూ థౌజండ్ సిక్స్టీన్ ఎండింగ్లో నేను క్యాప్స్ ఎగ్జామ్ క్లియర్ చేశాను. క్యాప్స్ అంటే ఇప్పుడు ఆస్ట్రేలియాలో లైసెన్స్ ఫార్మసిస్ట్గా వర్క్ చేయాలంటే అప్పట్లో క్యాప్స్ అనేసి ఉండేది. ఇప్పుడు దాన్ని మార్చి ఓప్రా చేశారు. సో నేను క్యాప్స్ ఎగ్జామ్ క్లియర్ చేశాను టూ థౌజండ్ సిక్స్టీన్. దాని తర్వాత నాకు వీసా రావడానికి ఆల్మోస్ట్ ఒక టూ ఇయర్స్ టైం పట్టింది. Okay, so around two thousand ఎయిటీన్లో నేను ఆస్ట్రేలియా మూవ్ అయ్యా. మూవ్ అయిన తర్వాత నేను ఇక్కడ ముందు ఇంటర్న్షిప్ చేయాలి, వన్ ఇయర్ ఇంటర్న్షిప్ ఉంటుంది. ఓకే, సో ఆ ఇంటర్న్షిప్ నేను కంప్లీట్ చేసుకున్నాను. కంప్లీట్ చేసుకున్న తర్వాత నేను క్లినికల్ ఫార్మసిస్ట్గా హాస్పిటల్స్లో ఎంటర్ అయ్యాను. ఓకే, సో అప్పటి నుంచి నేను యాజ్ ఏ హాస్పిటల్లో క్లినికల్ ఫార్మసిస్ట్గా వర్క్ చేస్తున్నాను ఇక్కడ. సో ఇదంతా అయితే యాక్చువల్లీ ఎవరికైనా సరే ఇప్పుడు బీ ఫార్మసీ అయినా లేకపోతే ఎం ఫార్మసీ చేసినా ఈవెన్ ఫార్మడీ చేసినా సరే అందరికి ఒక క్వశ్చన్ మార్క్ ఉంటుంది, నెక్స్ట్ ఏం చేయాలి. ఈవెన్ నేను నా బీ ఫార్మసీ అయిపోయిన తర్వాత తర్వాత ఎం ఫార్మసీ అయిపోయిన తర్వాత కూడా నాకు అసలు ఏం తెలియదు, అంటే నేను నెక్స్ట్ ఏం చేయాలి, ఎటు వెళ్ళాలి, ఏం చేయాలి. ఓకే, సో కాకపోతే నేను అందరినీ అడుగుతూ ఒక్కొక్కరిని కనుక్కుంటూ స్టెప్స్ ఏమేమి ఉంటాయి, ఎట్లా మనము ఎగ్జామ్స్ క్రాక్ చేయాలి, ఎట్లా ప్రిపేర్ అవ్వాలి. ఓకే, దాని తర్వాత యాజ్ ఏ క్లినికల్ ఫార్మసిస్ట్గా ఎట్లా వర్క్ చేయాలి, ఓకే, ఒక టాప్ లెవెల్ హాస్పిటల్లో పొజిషన్ మనం ఎట్లా రీచ్ అవ్వాలి, ఇదంతా నేను తెలుసుకుంటూ step by step step by step నేను ఈ ఇప్పుడు ఇక్కడ దాకా నేను రీచ్ అయ్యాను. సో ఇదంతా నేను ఏం చేస్తానంటే మీకు ఒక సింపుల్ వేలో ఎక్స్ప్లెయిన్ చేస్తూ వెళ్తాను ప్రతి ఒక్క వీడియోలో. సో మీరు ఏం చేయండి అంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నేను ప్రతి వీడియోలో మీకు ఇన్ డీటెయిల్, ఓకే, ప్రతి ఒక్కటి ఇన్ డీటెయిల్ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తూ వెళ్తాను. ఓకే, సో మీకు ఏమాత్రం ఇప్పుడు మీకు డౌట్స్ ఉన్నా సరే, ఇప్పుడు మీరు ఫర్ ఎగ్జాంపుల్ మీరు బీ ఫార్మసీ చేశారు, ఓకే, లేకపోతే ఎం ఫార్మసీ అయిపోయింది మీది, తర్వాత ఫార్మ్ డి అయిపోయింది, మీకు నెక్స్ట్ ఏం స్టెప్ చేయాలి, మేము ఏం ఏ కంట్రీ అయితే మంచిగా ఉంటుంది, మేము అబ్రాడ్ వెళ్దాం అనుకుంటున్నాము, ఏ కంట్రీ మంచిగా ఉంటుంది, మీరు ఏదైతే అనుకుంటారో మీరు జస్ట్ మీరు కామెంట్స్ రాయండి కింద. మీరు కామెంట్స్ మీరు ఇస్తే నేను మీకు గైడెన్స్ నేను ఇస్తూ వెళ్తాను ప్రతి కంట్రీకి. మీకు నెక్స్ట్ అంటే ఈవెన్ ఈవెన్ ఇన్ ఇండియాలో ఒకవేళ ఫార్మస్యూటికల్ కంపెనీస్లో ఎంటర్ అవ్వాలంటే, సో ఎందుకంటే నా ఫ్రెండ్స్ చాలా మంది ఉన్నారు ఇప్పుడు ఫార్మస్యూటికల్ కంట్రీస్లో వాళ్ళు, సారీ ఫార్మస్యూటికల్ కంపెనీస్లో వాళ్ళు వర్క్ చేస్తున్నారు. సో వాళ్ళ త్రూ నేను మీకు గైడెన్స్ ఇప్పిస్తుంటాను. Okay, so thanks thanks for watching this video and please don't forget to subscribe this channel and share it with your friends guys. Thank you so much.